పెద్దపల్లి మాతా శిశు ఆరోగ్య కేంద్రం జిల్లా ఆసుపత్రిలో డాక్టర్లు, వైద్య సిబ్బంది ఎక్సలెంట్ సేవలు అందిస్తున్నారని DM&HO doctor అన్నా ప్రసన్న కుమారి తెలిపారు. వైద్య సేవలు బాగుండటంతో పేషెంట్లు ఎక్కువగా వస్తున్నారని అన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మాతా శిశు ఆరోగ్య కేంద్రం మరియు జిల్లా ఆసుపత్రిని DM&HO doctor అన్నా ప్రసన్న కుమారి తనిఖీ చేశారు. పలు విభాగాలను పరిశీలించి డాక్టర్లు, వైద్య సిబ్బందికి పలు సలహాలు, సూచనలు చేశారు. పేషెంట్లతో మాట్లాడి ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలను తెలుసుకున్నారు. జిల్లా ఆసుపత్రిలో ఆర్థో సేవలు అద్భుతంగా ఉన్నాయని పేషెంట్ సయ్యద్ హజార్ తెలిపారు.
ఫస్ట్ క్లాస్ నాకు ట్రీట్ చేస్తున్నారు వీళ్ళు.
బాగా చేస్తారు మాకు ఇక్కడ అంతా. ఇది ఒకటని కాదు, అన్ని డిపార్ట్మెంట్స్ బాగా చేస్తారు.
రియల్లీ ఇప్పుడు ఫస్ట్ నచ్చిన ఈ డిపార్ట్మెంటే కదా, ఆర్థోపెడిక్ నుంచి ఈ డిపార్ట్మెంట్ వచ్చాను. చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. Very good. Actually I'm from Deccan College of Medical Science.
Okay.
నేను కూడా ఎంప్లాయ్ను. నా నేటివ్ ప్లేస్ పెద్దపల్లి.
ఈ సందర్భంగా DM&HO doctor అన్నా ప్రసన్న కుమారి మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా ఆసుపత్రి మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో వైద్య సేవలు బాగుండటంతో పేషెంట్లు ఎక్కువగా వస్తున్నారని తెలిపారు. జనాలు ఎక్కువగా వచ్చినప్పుడు ఇబ్బందులు తలెత్తకుండా వైద్య సిబ్బంది క్వాలిటీ సేవలు కేర్ఫుల్ గా అందించాలని, డాక్టర్లు చిన్న చిన్న పొరపాట్లు లేకుండా జాగ్రత్త వహించాలని సూచించడం జరిగిందని అన్నారు. డాక్టర్లు, వైద్య సిబ్బంది ఎక్సలెంట్ సేవలు అందిస్తున్నారని కొనియాడారు. ప్రజలు చిన్న చిన్న జబ్బులకు జిల్లా ఆసుపత్రికి పరిగెత్తుకుంటూ రావాల్సిన అవసరం లేదని బస్తీ దవాఖానాలో చూయించుకోవాలని అన్నారు. బస్తీ దవాఖానాలలో వైద్య సేవలు అందిస్తారని, అవసరమైతే బ్లడ్ శాంపిల్స్ సేకరించి ల్యాబ్కు పంపించి రిపోర్ట్స్ తెప్పిస్తారని తెలిపారు.
ఎంసీహెచ్ సెంటర్ని సందర్శించడం జరిగింది. ఏంటి అంటే ఇక్కడ ఇచ్చే సేవలు చాలా బాగుండటంతో మనకి ఊర్ల నుండి అందరూ పేషెంట్స్ చాలా ఎక్కువ నంబర్ సంఖ్యలో మన ఈ హాస్పిటల్కి వస్తున్నారు సర్వీస్ తీసుకోవడానికి. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఎక్కువ మంది వస్తున్నప్పుడు యూజువల్గా ఏమైందంటే కొంత కాంప్లసెన్సీ అనేది వస్తుంది. కానీ అలాంటిది రాకుండా ఉండటం కోసం జాగ్రత్తలు పాటించాలని మా స్టాఫ్ అందరికీ నేను చెప్పడానికి ఇక్కడికి రావడం జరిగింది. సో జనాలు ఎక్కువైన కొద్దీ మనం ఇంకా కేర్ఫుల్గా, ఇంకా ఎక్కువ జాగ్రత్తతోని క్వాలిటీ సేవలు మనం అందించాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పేసి నర్సింగ్ స్టాఫ్ అందరికీ చెప్పడం జరిగింది. అలాగే డాక్టర్స్ కూడా చిన్న చిన్న విషయాల్లో కూడా ఎక్కడా పొరపాట్లు జరగకుండా మరి ఫోకస్డ్గా హై రిస్క్ కేసుల్ని జాగ్రత్తగా వాళ్ళని ట్రీట్ చేయాల్సిన అవసరం గురించి వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. యాజ్ సచ్ ఇది గతంలో పోల్చుకుంటే కనుక ఇక్కడ చాలా నెంబర్ ఆఫ్ కేసెస్ చాలా ఎక్కువ, అంటే ఓపీలో కానీ ఐపీలో కానీ ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి మేము చాలా తగు జాగ్రత్తలు తీసుకొని వీళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరు కూడాను అసంతృప్తితో వెళ్లకుండా మంచి ఫుల్ సాటిస్ఫాక్షన్తో వాళ్ళు మంచి సేవలు తీసుకున్నాము, మేము హ్యాపీగా వెళ్తున్నాము ఆరోగ్యంగా అనేటువంటి ఆలోచనతో ఇక్కడ నుండి బయటకు వెళ్ళాలనే ఉద్దేశంతో మేము చాలా కష్టపడి మా స్టాఫ్ అందరినీ మంచిగా సిస్టమేటిక్గా వాళ్ళు పనిచేయాలని వాళ్ళందరికీ టైం టు టైం మేము వచ్చి ఇలాగే హెచ్చరిస్తా ఉన్నాము. సో వాళ్ళు కూడా చాలా ఇంప్రూవ్ అవుతా ఉన్నారు. స్టాఫ్, డాక్టర్స్ అందరూ కూడా చాలా ఎక్సలెంట్ సేవలు అందిస్తా ఉన్నారు. ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాల్సిన పరిధి ఇంకా ఉంది, స్కోప్ ఉంది. కాబట్టి అది కూడా చేసుకుంటే కనుక ఇంకా మన వాళ్ళు ఎక్కడికి బయటికి అంటే మన జిల్లాలో ఉన్న ప్రజలు బయటికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా అన్ని మెడికల్ సర్వీసెస్ అన్ని మన హాస్పిటల్లోనే తీసుకోవడానికి అవకాశం ఉంటుందని మేమందరం కూడాను అంటే కమిటెడ్గా ముందుకెళ్లాలని ఆలోచిస్తా ఉన్నాము.
మేడం, వర్షాకాలం వచ్చింది మేడం, సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది.
Thank you.
మీరు ఎలాంటి చర్యలు?
ఈ జనరల్ కూడా అవును, ఇవి అదే పిహెచ్సిలో మామూలుగా డాక్టర్స్ అందరూ ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఉన్నారు, అక్కడ చూస్తా ఉన్నారు. అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు ఇక్కడికి రిఫర్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా లోకల్లో ఉన్న వాళ్ళు లోకల్గా మామూలుగా అర్బన్ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి మనకు, అట్లాగే బస్తీ దవాఖానాలు కూడా ఉన్నాయి. కానీ అవి వాటికి అక్కడికి వెళ్ళకుండా డైరెక్ట్గా ఇక్కడికి వస్తున్నారు. అందుకోసమే ఓపీ కాస్త జనరల్ ఓపీ ఎక్కువ ఉంటా ఉంది. కాబట్టి మేము వాళ్ళని మోటివేట్ చేస్తా ఉన్నాం, అంటే వాళ్ళకి అవేర్నెస్ కలిగిస్తున్నాం. ఏంటంటే మీకు ఇక్కడ చీకురాయిలో ఒక అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉన్నది, అలాగే రంగంపల్లిలోని చందపల్లిలోని మనకి బస్తీ దవాఖానాలు ఉన్నాయి, అలాగే హెల్త్ వెల్నెస్ సెంటర్స్ కూడా 4 ఉన్నాయి మనకి ఇక్కడ లోకల్లో. కాబట్టి ముందు మీకు ఏదైనా జ్వరము, జలుబు, తలనొప్పి ఇలాంటి చిన్న చిన్న రుగ్మతలు వచ్చినప్పుడు ఈ సెంటర్స్లో మీరు కనుక కాంటాక్ట్ చేస్తే అక్కడ ఇమీడియట్గా మీకు ఇవ్వవలసిన అంటే రిలీఫ్ కోసం అని చెప్పేసి ట్రీట్మెంట్ ఇస్తారు. అవసరమైతే బ్లడ్ శాంపిల్స్ కూడా కలెక్ట్ చేసి రక్త పరీక్ష అదే పరీక్షల కోసం ఇక్కడ హబ్కి పంపించడం జరుగుతూ ఉంది. తర్వాత మీకు ఆ రిపోర్ట్లు కూడా మీ ఫోన్ నెంబర్కే వస్తాయి. దాన్ని బట్టి మరి వాళ్ళు ఇంట్లోనే ట్రీట్మెంట్ తీసుకోవచ్చా లేకపోతే హాస్పిటల్కి పోవాలా అనేది అక్కడ చిన్న హాస్పిటల్స్లో ఉన్న డాక్టర్స్ మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందరూ ప్రతిసారి ప్రతి చిన్న విషయానికి ఇక్కడ పరిగెత్తుకు రావాల్సిన అవసరం లేదు. ఇది ఒక రిఫరల్ సెంటర్, అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి చిన్న హాస్పిటల్స్లో మీరు ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు ఒకవేళ మీకు అది తగ్గకపోయినా లేదా డాక్టర్స్ చెప్తారు ఈ పరిస్థితి మీకున్నటువంటి మెడికల్ కండిషన్ ఏదైతే ఉందో అది అక్కడ హాస్పిటల్లో అవ్వదు, పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలి అని వాళ్ళు సూచించినప్పుడు మాత్రమే మీరందరూ ఇక్కడికి వస్తే కనుక మీకు మంచిగా ట్రీట్మెంట్ దొరుకుతుంది. అదే విధంగా ఇంత పెద్ద రష్ ఉండదు. అనవసరంగా చిన్న చిన్న జబ్బులు పెద్దోళ్ళు వస్తే, పెద్ద జబ్బులు ఉన్న వాళ్ళు కూడా వస్తే అక్కడ ఏం జరుగుతుందంటే అందరినీ టైం స్పేర్ చేయడం అనేది కుదరదు. చిన్న చిన్న జబ్బులు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి పోటీ పడడంతో కొంచెం అంటే గలిబిలికి గురవుతా ఉన్నారు. కాబట్టి నేను అందరికీ చెప్పేది ఏంటంటే జిల్లా ప్రజలకు మీకు మీ ఇళ్ల దగ్గరలో ఉన్న sub centres, health wellness centres, ఆమ్ centres ఉన్నాయి, తర్వాత అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి, బస్తీ దవాఖానాలు ఉన్నాయి. మీకు ఏదన్నా ప్రాబ్లం వస్తే చిన్న ప్రాబ్లం కొంచెం నలతగా ఉన్నా కూడా ఇమ్మీడియట్గా ఈ చిన్న చిన్న దవాఖానాలు మీ ఇంటి దగ్గరలో ఉన్న దవాఖానాలకు వెళ్ళండి. అక్కడ మీకు డెఫినెట్గా మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది. ఎందుకంటే క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు అక్కడ. కాబట్టి వాళ్ళు చూసినాక వాళ్ళు సూచిస్తే మాత్రమే ఈ పెద్ద హాస్పిటల్కి రండి. తద్వారా ఏంటి అంటే నిజంగా బాగా అవసరం ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ టైం డాక్టర్స్ స్పేర్ చేయగలుగుతారు, తక్షణమే కూడా వాళ్ళకి రెస్పాన్స్ వస్తుంది అన్నట్టు. ఇది గమనిస్తారని నేను ఆశిస్తా ఉన్నాను.